హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కడగంచి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. శ్రీనృసింహసరస్వతి చరిత్రతో ముడిపడిన మరియొక దివ్యక్షేత్రం కడగంచి. శ్రీగంగాధర సరస్వతి శ్రీగురు చరిత్రను రచించిన పవిత్ర స్థలం కడగంచి. ఈ దత్తక్షేత్రంలో శ్రీనృసింహసరస్వతి తన శిష్యుడైన శ్రీ సాయందేవ్కు ప్రసాదించిన పాదుకలను దర్శించవచ్చు. కడగంచి గ్రామం కర్ణాటక రాష్ట్రంలో గుల్బర్గా జిల్లానందు కలదు. కడగంచి గానుగాపురంనకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ గుల్బార్గాకు ఇరవై కిలోమీటర్ల దూరంలో షోలాపూర్ స్టేట్ హైవే పైనున్నది. కడగంచి గ్రామంలో దత్తక్షేత్రాన్ని శ్రీ సాయందేవ కరుణపాదుకా దత్తక్షేత్రం అంటారు. భక్తులు ఆలయంలో సుందర దత్తాత్రేయ దర్శనం అదృష్టంగా భావిస్తారు. ఆలయంలోని శ్రీనృసింహసరస్వతి స్వామి కరోనా పాదుకలు ఉన్నాయి. సుమారు ఐదు వందల సంవత్సరములకు పూర్వము సరస్వతి గంగాధర్ దత్తాత్రేయుని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ మరియు రెండవావతారంగా శ్రీనృసింహ సరస్వతి జీవితంపై శ్రీగురుచరిత్ర అనుపుస్తకాన్ని రచించారు. వారు వ్రాసిన గురుచరిత్ర మినహా శ్రీగంగాధరుని గురించి వివరములు తెలియవు. శ్రీగురుచరిత్ర రచించిన గంగాధరుడు కౌండిన్యగోత్రముకు చెందిన బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడని తెలుపబడింది. వారి పిల్లల వివరములు తెలియకపోయినను వారు తరచుగా నృసింహ సరస్వతి నలుగురు సన్నిహిత శిష్యులలో ఒకరైన సాయందేవ్ పేరు ప్రస్తావించేవారు. గంగాధర్ ప్రతిభావంతుడైన కవి. అతని మాతృభాష కన్నడ అయినను శ్రీగురుచరిత్ర మరాఠీ భాషనందు వ్రాయడం వారి పాండిత్యాన్ని తెలియజేస్తుంది. గంగాధర్ యాభై రెండు అధ్యాయములతో వ్రాసిన శ్రీపాద శ్రీవల్లభ మరియు శ్రీనృసింహ సరస్వతివార్ల జీవిత చరిత్ర గురుచరిత్ర పేరుతో దత్తసాంప్రదాయంలో గీత వంటిది. శ్రీనృసింహ సరస్వతివారి శిష్యుడు సిద్ధ సంస్కృతంలో వ్రాసిన గురుచరిత్ర గంగాధరుడు మరాఠీలోకి అనువదించారు. కడగంచి గుల్బర్గా మరియు గానుగాపురం నుండి ప్రయాణించుటకు అనువుగా నుండుటవలన హోటల్స్ మరియు భోజన సదుపాయము గుల్బర్గా మరియు గానుగాపురం నందు పొందవలసి ఉన్నది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.